ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఈ రోజుతో నీ కష్టాలన్నీ కూడా పూర్తిగా ముగిసిపోతాయి. ఇక్కడ నేను చూపించిన ఈ నెంబర్లలో అంటే ఈ అంకెలలో ఒక అంకెను తాకు. అసలు నీ కష్టానికి కారణం ఏమిటి, నీ బాధకు గల ఆ కారణం ఏమిటో వివరించి నేను చెప్తాను. ఆ కష్టాన్ని తీర్చుకునే మార్గాన్ని కూడా నేను చూపిస్తాను బిడ్డ. ఈ రెండు నెంబర్లలో ఈ రెండు అంకెలలో ఒక అంకెను తాకు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించడానికి మన ముందుకు వచ్చింది. మరి ఆ సందేశం ఏమిటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూస్తేనే పూర్తిగా అర్థమవుతుంది. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, ప్రతిరోజు కూడా నిద్ర లేచిన దగ్గర నుంచి దుర్గమ్మ తల్లి అనే నామాన్ని జపిస్తూ నిద్ర లెగుస్తావు. దుర్గమ్మ తల్లి, కష్టాలు ఈ రోజుతోనైనా ముగుస్తాయా? ఇంకా ఎంతకాలం దుర్గమ్మ తల్లి ఈ సమస్యల నుంచి బయటపడే మార్గమే నాకు లేదా దుర్గమ్మ తల్లి? ఈ కష్టాల కొలిమిలో బగబగా మండిపోతున్నాను దుర్గమ్మ తల్లి, నేను తట్టుకోలేకపోతున్నాను దుర్గమ్మ తల్లి. అందరిలాగానే ఈ భూమి మీదకి ఒక మనిషిలాగే వచ్చాను. ఎన్నో ఆశలు, ఎన్నో కలలు, ఎన్నో కోరికలు నాకు కూడా ఉంటాయి కదా దుర్గమ్మ తల్లి. కానీ అన్నింటినీ కూడా చంపుకొని ఈ కష్టాలే నా జీవితం, ఈ బాధలే నా యొక్క ప్రపంచం అన్నట్లుగా జీవిస్తూ వస్తున్నాను. ఎన్ని సమస్యలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయే తప్ప తరిగే మార్గమే నాకు కనిపించడం లేదు. మనసుకి ప్రశాంతత లేదు. దేని మీద కూడా నాకు ఏకాగ్రత అనేదే కలగడం లేదు. ప్రతినిత్యం మనసంతా కూడా బాధతో కృంగిపోతూ ఉంది. దుర్గమ్మ తల్లి, మనస్ఫూర్తిగా సంతోషంగా నవ్వి ఎన్ని రోజులైందో. అయ్యో, రోజులు కాదు దుర్గమ్మ తల్లి, నెలలే అయిపోయింది. కానీ ఆనందంగా జీవించాలి అని చెప్పి చాలా ఆశగా ఉంది దుర్గమ్మ తల్లి, చాలా కోరికగా ఉంది దుర్గమ్మ తల్లి. ఈ కష్టాల నుంచి నన్ను బయటపడవేయి. నీ నామాన్నే కదా దుర్గమ్మ తల్లి ప్రతినిత్యం జపిస్తూ ఉన్నాను. దుర్గమ్మ తల్లి జై దుర్గా జై దుర్గా అని చెప్పి నా నోటి వెంట కొన్ని వేల సార్లు రోజుకి నీ నామజపాన్ని చేస్తూ ఉన్నాను కదా దుర్గమ్మ తల్లి. అయినా అంత పాపం నేనేం చేశాను? ఇంత పాపం మూట కట్టుకుంటానో కదా దుర్గమ్మ తల్లి, ఇన్ని కష్టాలు నా వెంటపడేది. మరి నాకు తెలిసి నేను ఈ జన్మలో ఏ పాపాన్ని చెయ్యలేదు.
ఏ కష్టాలని అనుభవించడానికి అన్నింటికీ కూడా పూర్వజన్మ పాపాలే కారణమైతే, పూర్వజన్మలో తెలుసో తెలియకో చేసిన ఆ కర్మలకి ఇప్పుడు నేను ఎందుకు కష్టాల్ని అనుభవించాలి దుర్గమ్మ తల్లి? ఇది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు ధర్మం దుర్గమ్మ తల్లి? మీరే నాకు చెప్పాలి. ఈ కష్టాలు తీరే మార్గాన్ని ఈరోజైనా నాకు చూపిస్తావా దుర్గమ్మ తల్లి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. అయితే తప్పకుండా నీ కళ్ళ ముందు లేదా కళ్ళు మూసుకొని నీ మనసులో ఒకటి రెండు ఈ రెండు అంకెల నెంబర్లని, ఈ అంకెలను ఒక్కసారి ఒకటి కానీ రెండు కానీ తాకు. అసలు నీకు కష్టం ఎందుకు వచ్చింది, ఏ కోరిక తీరాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు, ఏ సమస్య నిన్ను చుట్టుముట్టి పట్టి పీడిస్తుంది, దీనంతటికీ కూడా కారణం నేను చెప్తాను బిడ్డ. మనసులో మరి ఒక అంకెను అనుకున్నావు కదా, అయితే మొదటిగా ఒకటవ అంకెను అనుకున్న వారి గురించి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎవరైతే ఒకటవ అంకెను తాకారో ఈ తాకిన వ్యక్తులు నా భక్తులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా మనసంతా అలజడిగా ఉండి ఎప్పుడూ కూడా బాధల్ని అనుభవిస్తూ ఆ బాధల్లో కూడా ఏదో ఒక చిగురాస, అంటే కష్టాలు పోతాయి, సమస్యలు పోతాయి, నాకు దుర్గమ్మ మీద నమ్మకం ఉంది అని చెప్పి ఒక చిగురాస అన్నమాట. ఆ చిగురాసతోటి ఏదో ఎక్కడో ఒక సంతోషంతో జీవితాన్ని ముందుకు నెట్టుకు వెళ్తూ వస్తున్నారు. కానీ సమస్యలు అనేవి వీరిని పట్టి పీడిస్తూనే ఉన్నాయి. ఈ సమస్యలు ఎందుకు వచ్చాయి అన్న విషయానికి వస్తే దానికి కారణం కేవలం నీ మనసు మాత్రమే అని చెప్పి నేను చెప్తాను. అదేంటి దుర్గమ్మ తల్లి, మనసు మాత్రమే అని ఎందుకు అంటున్నారు అంటే కనుక బిడ్డ, భూమి మీదకి వచ్చిన ప్రతి మనిషి కూడా ఏదో ఒక సమస్యతో ఆఖరికి నువ్వు ఎప్పుడూ కూడా అంటూనే ఉంటావు కదా, అంబానీ చాలా ధనవంతుడు అని చెప్పి. ఆ అంబానీ కొడుకు కూడా తప్పలేదు ఇంతటి కష్టాలని అనుభవించడం. మరి నువ్వెంత చెప్పు బిడ్డ. ప్రతి మనిషి కూడా తన మనసుని సిద్ధపరచుకోవాలి. దేనికి సిద్ధపరచుకోవాలి అంటే కనుక కష్టాన్ని నష్టాన్ని ఒకే ఘాటిన కట్టివేయాలి. కష్టం వచ్చినప్పుడు కృంగిపోకూడదు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోకూడదు. కష్టం నష్టం ఏదైనా కానీ, సుఖం సంతోషం ఏదైనా కానీ అన్నింటినీ కూడా ఒకేలాగా స్వీకరించే మనసుని సిద్ధపరచుకోవాలి. ఎవరి మనసు వారి ఆధీనంలోనే ఉంటుంది కదా బిడ్డ.
అయితే ఎంతటి కష్టంలోనైనా ఎంతటి బాధలోనైనా నువ్వు బాధలు అనుభవిస్తున్నావు కదూ అని చెప్పి నేను చెప్పడం లేదు. కొన్ని రకాలైన కుటుంబ సమస్యలతోటి సతమతమైపోతూ ఉన్నావు. ఈ కుటుంబ సమస్యలు తీరే మార్గమే లేదా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు. అయితే ఇక్కడ కూడా నీ మనసు తప్పిదం ఉంది అని చెప్పి నేను చెప్తాను. ఎందుకంటే బిడ్డ, ఒక్కసారి ఆలోచించు. ఎంతోమంది ఎంతోమంది తన భర్తల వల్ల బాధలు అనుభవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడాను ఆ భర్తల దారి భర్తలు బ్రతుకుతూ ఉంటే భార్యల దారి భార్యలు బ్రతుకుతూ ఉన్నారు. ఇక్కడ ఏ తప్పుడు సమాచారం నేను అందించడం లేదు, న్యాయంగానే మాట్లాడుతున్నాను. అంటే వారు ఎన్ని చెప్పినా విననప్పుడు, ఎన్ని చెప్పినా నీ మాట లెక్క చేయనప్పుడు, నీకు అసలు విలువే ఇవ్వనప్పుడు, నీ మనసులో ఎక్కడో పై అంతస్తులో నీ భర్తకు విలువని నువ్వు ఎందుకు ఇవ్వాలి, విలువని ప్రేమని చూపించవద్దు అని చెప్పి నేను చెప్పడం లేదు. ఇక్కడ నీ సమస్యకు కారణం నీ భర్త. నీ భర్త నువ్వు చెప్పినట్లుగా నడుచుకుంటే అసలు నీకు సమస్యలే ఉండవు అని చెప్పి నువ్వు అంటావు, అవును కదా? కానీ దానికి వ్యతిరేకంగా నీ జీవితంలో జరుగుతూ ఉంది. మరి ఇక పరిష్కారం ఎలా అంటే కనుక నీ మనసుకి నువ్వే సర్ది చెప్పుకోవాలి. ఇది నా జీవితం, ప్రతి నిమిషం కూడా నా జీవితాన్ని నేను సంతోషంగా బ్రతకాలి, ఆనందంగా ఆస్వాదించాలి అని చెప్పి నీ మనసును నువ్వు సిద్ధపరచుకుని ఆనందంగా కనుక నువ్వు జీవితంలో ప్రతి నిమిషాన్ని గడిపే ప్రయత్నం కనుక చేసినట్లయితే ఏ కష్టం కూడా నీ మనసుకి కష్టంలా కనిపించదు, బాధలాగా అనిపించదు. ఇది ఒకటి తెలుసుకో. నీ జీవితంలో కష్టాలకి సుఖాలకి అన్నింటికీ కూడా ఒకేలాగా నీ మనసు అలవాటు పడుతుంది. నీ సమస్యలకి మార్గం కనిపిస్తుంది. అర్థమైంది కదా? ఇక ఎవరైతే నా భక్తులు రెండవ అంకెను తాకారో వారి గురించి చెప్తాను, జాగ్రత్తగా వినండి. బిడ్డ, ఎప్పుడూ కూడా మీ జీవితంలో ఒక్కటే అనుకుంటారు, నేను మొదటి స్థానంలో ఉండాల్సిన అవసరం లేదు దుర్గమ్మ తల్లి, నేను ఎప్పుడూ కూడా ప్రత్యేకంగా గుర్తింపును పొందాల్సిన అవసరం లేదు, నా జీవితాన్ని నేను బ్రతుకుతూ ఉన్నాను, ఒకరితో నాకు ఎప్పుడూ కూడా సంబంధం లేదు, ఒకరితో నేను ఎప్పుడూ కూడా పోల్చుకోను కూడా పోల్చుకోను, అయినా నేను ఎవరికి ఏ అన్యాయమూ చేయలేదు, ఎవరికి ఏ కష్టాన్ని కూడా తెలిసి కూడా కలిగించలేదు. ఎంతోమంది నాకు ఎంతో అపకారం చేయాలి అని చెప్పి చూశారు, ఎంతో నా మనసుని కృంగతీయాలి అని చెప్పి చూశారు.
ఎంత మంచితనానికి పోయినప్పటికీ కూడాను నా మంచితనాన్ని అలుసుగా తీసుకుని నన్ను పిచ్చిదానిలాగా చూశారు. కేవలం వీటన్నింటికీ కూడా సర్దుకుని జీవితంలో ముందడుగు వేస్తున్నాను. కానీ ఎదుటివారు నన్ను తెలివిగా చూస్తున్నారా లేదా తెలివి తక్కువగా చూస్తున్నారో అర్థం కావడం లేదు. ఏది ఏమైనప్పటికీ కూడాను కొన్ని అనారోగ్య సమస్యలు నన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి. దుర్గమ్మ తల్లి, నేను అన్నింటికీ సిద్ధపడ్డాను. ఇటు భర్తలో మార్పు రాకపోయినా సిద్ధపడ్డాను. బిడ్డల భవిష్యత్తు కోసం ఆరాటపడుతూ ఉన్నాను. నేను ఏది ఏమైనప్పటికీ కూడాను నా జీవితంలో నా అవసరాలకు తగినంత మాత్రం ధనాన్ని ఇవ్వండి. నా యొక్క కోరికలు తీర్చుకునేంత వరకు మాత్రం ధనాన్ని ఇవ్వండి దుర్గమ్మ తల్లి. నాకు ఆరోగ్యాన్ని ఇవ్వండి దుర్గమ్మ తల్లి. ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి దుర్గమ్మ తల్లి. కాబట్టి ఈ సమస్యలు అన్నింటి నుంచి బయటపడి నేను ఆరోగ్యంగా జీవించాలి అంటే ఎవరైతే నా భక్తులు రెండవ అంకెను తాకారో, నా బిడ్డలు అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్నారో, బిడ్డ నీకున్న ప్రతి అనారోగ్య సమస్య చిన్న చిన్న సమస్యలే. ఈ చిన్న చిన్న సమస్యలను చూసి భయపడిపోతున్నావు, బెంబేలెత్తిపోతున్నావు. ప్రతి మనిషికి ధైర్యమే ఐశ్వర్యం, ధైర్యే లక్ష్మి అన్న మాట వినే ఉంటావు కదా. నీ యొక్క మనోధైర్యం అనేది ఎంత దృఢంగా ఉంటుందో, ఎంత బలంగా ఉంటుందో, నాకేమీ జరగదు, నాకున్న ప్రతి సమస్యను కూడా నేను అధిగమించగలను అని చెప్పి ఎప్పుడైతే నువ్వు సిద్ధపడతావో అప్పుడు నీకున్న ప్రతి సమస్య కూడా నీ నుంచి వెళ్ళిపోతుంది అని గుర్తుంచుకో బిడ్డ. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తిను, వండిన పదార్థాన్ని తక్కువగా తిను, పండ్లు కూరగాయలు ఎక్కువగా తిను. నిత్యం కూడా ప్రతిరోజు ఒక ముప్పై నిమిషాలు ఏదైనా నడవడం కానీ, చిన్న చిన్న యోగా లాంటివి చేసుకోవడం కానీ, ధ్యానం చేసుకోవడం కానీ చేస్తూ ఉండు. ఈ విధంగా చేయడం వల్ల మొదట నీకు మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. ఎప్పుడైతే మానసిక ప్రశాంతత కలుగుతుందో, ఎప్పుడైతే మనసు సంతోషంగా ఉంటుందో ఆ క్షణం నుంచి నీ జీవితం అనేది అద్భుతంగా మారుతుంది బిడ్డ. మనసే దేనికైనా కారణమని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను. నువ్వు బాధగా ఆలోచిస్తే నీ యొక్క శరీర ప్రక్రియ మొత్తం కూడా బాధతోనే నిండిపోతుంది.
దానివల్లనే ఎన్నో అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మనసుని నిత్యం సంతోషంగా ఉంచుకోవాలి, ఆనందంగా ఉంచుకోవాలి, ఆహ్లాదకరంగా ఉంచుకోవాలి. ప్రతి నిత్యం కూడా సంతోషకరమైన వార్తలు వినడం, సంతోషకరమైన దృశ్యాలను చూడడం, సంతోషకరమైన వ్యక్తిత్వాన్ని పంచే వ్యక్తులతో మాటల్ని కలపడం, దీనివల్ల చాలా వరకు నీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. నిత్యం ధ్యానం ముప్పై నిమిషాలు చేసుకో. నీ ఇష్టదైవాన్ని స్మరించుకో. చక్కగా ప్రశాంతంగా ఉండు. అందరినీ కూడా నవ్వుతూ పలకరించు, నవ్వుతూ మాట్లాడు. బాధ అనేదే మనసులోకి రానివ్వద్దు. ముఖ్యంగా భయాన్ని రానివ్వద్దు. ధైర్యాన్ని కూడా పలుకుకొని ధైర్యంగా ఉండు. ఏది ఏమైనప్పటికీ కూడాను మనిషి తన యొక్క ధైర్యం మీదనే బ్రతకగలుగుతాడా అన్న విషయాన్ని గుర్తించు. అర్థమైంది కదా? అప్పుడు నీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరమవుతాయి బిడ్డ. నువ్వు జీవితంలో సాధించవలసినవి, నువ్వు ఎన్నో కోరుకున్నవి, నువ్వు అనుభవించాల్సినవి చాలా ఉన్నాయి. నీకు ఏమీ కాదు. నిండు నూరేళ్ళు ఆనందంగా జీవిస్తావు. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి రెండవ అంకె తాకిన వారి గురించి చెప్తుంది. మరి ఎంత చక్కగా దుర్గమ్మ తల్లి మనకి ఈరోజు ఈ సందేశాన్ని అందించిందో అర్థమైంది కదా. మరి ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం ఏమిటో మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే దుర్గమ్మ తల్లి ఏది చెప్పినా కూడా అది ఖచ్చితంగా మీ మంచి కోసమే, మీ బాగు కోసమే అని చెప్పి ఖచ్చితంగా మీ అందరికీ తెలుసు. కాబట్టి మీరు అంటే మూడు వేల మంది చూస్తుంటే నూట ఇరవై లైకులు, నూట ముప్పై లైకులు మాత్రమే వస్తున్నాయి. కాబట్టి ఎంతమంది చూస్తున్నారో అంతమంది దుర్గమ్మ తల్లి మీద మీకు గౌరవం ఉంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.